ఇవాళ మంచి పనిలో ఉన్నప్పుడు ఒక అలాంటి ఒక మంచి కబురు అయితే విన్నామబ్బా. ఇది సైకోయిజం అనుకోండి, ఏమన్నా అనుకోండి. ఆపరేషన్ సింధూర్. అసలు ఆ అమ్మాయి ఎంత ఏడ్చిందో తనకి మాత్రమే తెలుసు, పెళ్ళైన వారం రోజులకి. మరి ఇవాళ జరిగిన ఆపరేషన్కి మనం మంచి స్వీట్ తినేద్దామా? ఏది ఎవ్వరూ కావాలని కోరుకోరు, ఏది ఇలా జరిగితే సంతోషాన్ని ఇస్తుందని ఎవ్వరూ అనుకోరు. వాళ్ళు ఎదుటి వాళ్ళు చేసే చేష్టల్ని బట్టి మన ఆనందం ఉంటుంది. రివెంజ్ is revenge, అంతే అబ్బా. ఈ కాలంలో ఏదైనా అంతే, అలాగే ఉండాలి. కానీ ఇవాళ చాలా సంతోషంగా అనిపించేసింది తెలుసా. ఆ ఉత్సాహంతోనే అందరూ మా వాళ్ళు చాలా ఆనందంగా పని కూడా చేసేసారు. అందరూ కూడా ఎంత బిజీగా ఉన్నా ఫోన్లు పట్టుకొని ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూస్తూనే ఉన్నారు తెలుసా. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది మనం కోరుకుంటున్నది కాదు, వాళ్ళు కోరుకున్నది మనం తిరిగి ఇచ్చాం.